కృష్ణుడు పడుకోవాలని రామాయణం కథ యశోదాదేవి ప్రతిరోజు కృష్ణుడికి చెప్పేదట. ఒకరోజు కృష్ణుడు పడుకోకుండా అల్లరి చేస్తూ ఉంటాడు. అప్పుడు యశోదాదేవి కృష్ణుని పడుకోమని చెబుతుంది. సరే అమ్మా, నాకు కథ చెప్పు, పడుకుంటానని అంటాడు. ఏం కథ చెప్పాలి కృష్ణ నీకు అని ఆలోచించి, అనగనగా దశరథ మహారాజు గారు ఉండేవారు. ఆయనకి నలుగురు కుమారులు. పెద్ద కొడుకు రామచంద్రమూర్తి మహాధర్మాత్ముడు అని చెబుతున్నప్పుడు శ్రీకృష్ణుడు చిన్నగా కళ్ళు మూసుకొని పడుకుంటాడు. అప్పుడు యశోద, అమ్మయ్య కృష్ణుడు చిన్నగా పడుకుంటున్నాడు అని కథ చెబుతూ ఉంది. ఆ రామచంద్రమూర్తి తండ్రి మాట కోసం 14 ఏళ్ళు వనవాసానికి వెళ్ళాడు. వనవాసానికి వెళ్ళినప్పుడు సీతమ్మను దుర్మార్గుడైన రావణాసురుడు అపహరించుకొని వెళ్ళిపోయాడు అని చెప్పేలోపు ఒక్కసారిగా లేచి, లక్ష్మణ ఇలా ధనస్సు పట్టుకొనిరా అని అంటాడు. ఉలిక్కిపడిన యశోదాదేవి, ఏమిటి కృష్ణుడు ధనస్సు పట్టుకొని రమ్మంటున్నాడు అని అయోమయంలో చూస్తూ ఉంటుంది. వెంటనే విష్ణుమాయ స్పందించేసి అమ్మ దగ్గర ఒక దొంగ నవ్వు నవ్వి, ఓ అది రామావతారం కదా అని పడుకుంటాడు.